మాతోటి పెద్ద వేముగాడు. మాకు 40 40 సంవత్సరం ఆ పెళ్లి అయ్యి ఆడనే పుట్టినాం, ఆడనే పెరిగినాం. మా పిల్లలు పెద్దగా అయ్యారు, అందరు పెద్దగా అయ్యారు. మా మొగల మీద కేసులు అయ్యారు, మా మొగలు అందరు వెళ్ళిపోయారు. అయితే గిట్ట ధైర్యంగా ఇంటి ముంగుట ఉండి ఒక ఇంటింటికి 10 10 మంది పోలీసులు అయితే గిట్ట ఎగ్గినాం. అప్పుడే మా వాళ్ళకందరికీ అది ఇది వచ్చింది. వస్తే వాళ్ళు వచ్చినప్పుడు పోలీసు వాళ్ళు పోయారు. పోలీసు వాళ్ళు పోతే గిట్ట ఇప్పుడు గిట్ట చేనులో పోతే మాకు కొడుతురు, కొట్టడానికే వస్తుర్రు, మాట లేదు ఏం లేవు. వస్తే కొడతాం. చిక్కులోళ్ళు వస్తుర్రు, బాడోళ్ళు వస్తుర్రు, మల్లంబడోళ్ళు వస్తుర్రు, అందరు. మా భూమి మాకు కావాలి, మేము వదలం. ఇట్లా మనుషులకు లేడీస్లో కొడితే పోలీసులు ఏం చెప్పరా? పోలీసులు ఇట్లా కొడతారా? నిలబడి కొట్టిస్తుర్రు. ఇంతగానో దొరికితే
పోలీసులు దగ్గరుండి కొట్టిపిస్తారు.
పోలీసులు దగ్గరుండి కొట్టిస్తుర్రు. అయినా ఏం చెప్తలేము మేము.
న్యాయం చేసేటోళ్ళు ఎట్లా గట్ల చేస్తారమ్మా?
న్యాయం చేస్తలేరు వాళ్ళు. వాళ్ళకి అక్కడ దూరం చెప్తుండో మా వస్తురు కొట్టిస్తారు, ఓడుస్తురు ఓడుస్తురు కొట్టిస్తారు. మా వాళ్ళు లేరు. మాట్లాడితే పోలీస్ కేసు, మాట్లాడితే పోలీస్ స్టేషన్, మాట్లాడితే పోలీస్ స్టేషన్. మాది తీసుకుంటారు, వాళ్ళది పెట్టరు. అట్లే అవుతుంది సార్.
రైతులను పోలీస్ స్టేషన్లో పెడతారు.
మీరే న్యాయం చేయాలి. మా జమి, మా భూమి మాకే కావాలి. మేము చచ్చినా గిట్ట లేకపోతే విక్రమ్ రెడ్డి చంపుతాం, కానీ మా భూమి మాకే కావాలి. ఒక్కటే పట్టు, మేము జైల్లోనే ఉంటాం. ఆడవాళ్ళు మోగోళ్ళు పిల్లలు అందరూ పోయి జైల్లో ఉంటాం, కానీ మా భూమి మాకే కావాలి సార్. మీరన్నా న్యాయం చేయాలి.
అసలు ఎవరమ్మా ఈ అపర్ణ వాళ్ళు, ఈ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఎందుకు తీసుకుంటారు మీ భూములను?
పాత జమల మా మామ అత్తలు 20-30 తెచ్చిరేమో, అన్ని ఆధారం తీసుకుర్రు. నాదే భూమి నాదే భూమి అని అంటుండే ఆయన. ఇప్పుడు మా వాళ్ళు చదువుకోలేరు, చేయలేరు. ఇప్పుడు తెలివి వచ్చింది వాళ్ళకు, అంతా చెప్తుర్రు. కానీ వాళ్ళు అంటే ఇగో ఈ మా ఆయన మీద రౌడీ షీటర్ పెట్టిర్రు. ఎవరికి చంపిండు? రౌడీ షీటర్ పెడితే గిట ఎంతో లక్షలు కట్టి రౌడీ షీటర్ తెప్పించి మళ్ళా 15 కేసులు ఉన్నాయి. ఇంట్లో తినడు చేయడు, పొద్దున లేస్తాడు ఉరుకుతాడు, పొద్దున లేస్తాడు ఉరుకుతాడు. ఆ కోపం మా మీద తీస్తాడు. ఎంత రోజు కేసుకి పోతాడు, మా కోపమే మా మీద తీస్తారు. మేమేం చేస్తాం ఆడపిల్లలం? ఎన్న దూరం వాళ్ళే. ఏమో పట్ట ఉంది, నాకు పట్ట ఉంది, పట్ట లేని కూడా ఏం లేదు, నాకు పట్ట ఉంది, మా మామ చేసిన పట్ట ఉంది. ఇంతగానం చేస్తే ఎట్లా సార్? మేము ఎట్లా బతకాలి, మేము ఎట్లా చేయాలి? ఏమైనా చేసి బాసాలను తమ్ముని పోతున్నాం, లేకుంటే మా పిల్లలు ఎట్లా బతుకుతారు? ఎట్లా సాయం చేస్తారు మాకు? నీ ద్వారా ఇంత వస్తలేదా? మా మామ అప్పుడు పని చేసినప్పుడు ఇంత ఇంత పెద్ద రై ఎట్టినట్ట రాయి పెట్టినప్పుడు నీకు ఇంత జాలి వస్తలేదు లంబడోళ్ళ మీద? మేము భూమి విడిచిపెట్టి వెళ్ళిపోతున్నామా? మేము అమ్మిన భూమి నేను తీసుకో, మా భూమి ఉన్నా మాకి మేము చేసుకొని తింటాము. మేమేం పాపం చేసినాం? మా ద్వారా మా ద్వారా మా ద్వారా అని మేము అనుకుంటే నీకు అపర్ణ కంపెనీతోటి చేయగలిపి ఇంతగానం చేసిన ఎక్కడ పోవాలి మేము? పోలీసు వాళ్ళు కొడతారు, చుకులోళ్ళు వస్తారు, బాడిగట్టోళ్ళు కొడితే మేము ఎక్కడ పోవాలి? ఇంత దొడ్డి పోవాలి అంటే గిట్ట దొడ్డి గిట్ట జాగలేదు సార్ మాకు. ఇంత పెద్ద గోడ కట్టిర్రు, చుట్టూ ఇల్లు ఒక తండ లేపేసిర్రు. ఈ రెండు తండ లేపేస్తే మేము ఎక్కడ బతకాలి, మేము ఎక్కడ పోవాలి? మీరే న్యాయం చేయాలి సార్. ఇప్పుడు మీరే న్యాయం చేయాలి.
ముందు చెప్పిండు మాకు, మా మామ పేరు ధన్ సింగ్, వాళ్ళ కొడుకు మా మామ హన్మ్య, హన్మ్య పేరు తీసేసి మళ్ళీ మన్య అని కూడా మా భూమి లాక్కున్నాడు. మా భూమి మాకు కావాలి సార్. మేము ఇన్ని రోజుల నుంచి చేస్తున్నాం. ఇప్పుడు 25 సంవత్సరం నడుస్తుంది. ఒక్క సంవత్సరం 20 సంవత్సరాలు ఒక సంవత్సరం తక్కువ, 19 సంవత్సరం నుంచి మేము పోయినాం దొరల దగ్గర. దొరల దగ్గర పోతే దొర ఏమన్నాడు, మా తమ్ముని దగ్గర పోండి అన్నాడు. సరే అని పోయినాం. మా అత్త మా మామ ఇద్దరం, మా ఆయన నేను నలుగురు పోయినాం. దొరల దగ్గర పోతే దొర ఏమన్నాడు, మా తమ్ముని దగ్గర పోండి, మా తమ్ముడు చేస్తాడు మీకు భూమి అని చెప్పిండు. సరే అని పోయినాం. ఆడపోతే ఆడ మొత్తం ముస్లిమే, మొత్తం ఎక్కువ మంది ముస్లిమే. ఆడపోయి దొర దొర ఇల్లు ఏడా, దొర ఇల్లు ఏడా అంటే మాకు తెలియదు. మేము పోయినాం ఆల్మొగలు ఇద్దరం, మా మామ అత్త అందరు పోయినాం. ఆడపోతే ఆడ ఆ దొర కలిసినప్పుడు ఏమన్నాడు, మళ్ళా విక్రమ్ రెడ్డి దొర దగ్గర పోండి అన్నాడు. అయినా సరే అని పోయినాం. ఇగో ఈ పన్న కట్టినాం కూడా పట్ట చేయండి సార్ అని చెప్పినాం. వినలేడు. చేస్తా కొన్ని రోజులు ఆగుండి చేస్తా చేస్తా అన్నట్టుగా ఎప్పుడు తిరిగినా తిరుగుడే ఎక్కువ, కానీ పని చేస్తలేడు. ఆడికెళ్ళి 500 ఇస్తుండు మా మామకు. నీకు చేస్తా, మా నాయన చేసిండు కదా, మా నాయన మీకు చూసిండు, మేము మీ కొడుకులకు చూస్తా, నేను ఎందుకు చూడా? పాదాక 5 ఎకరాల భూమి ఉంది, నేను చూస్తా, మీ కొడుకులకు నేను చూస్తా, నేను ఇస్తా, నువ్వేం భయపడకు హన్మ్యా, నేను చూస్తా అనేసి మాకు పంపించిండు ఆడికెళ్ళి దొర. దొర పంపించిన తర్వాత మేము ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చి కూడా మళ్ళా ఇంకోసారి ఫోన్ చేసిండు, ఆ రోజు రావాలి మీరంటే మళ్ళా పోయినాం. మళ్ళా పోతే ఏదో కొంత చేయండి దొర, మాకు పట్ట చేసిస్తే మాకు కూడా ఒక మాకు ఆధారం ఉంటుందని అడిగినాం. అడిగితే కూడా మా మామ పేరు హన్మ్యా కాక మన్యా అనేసి వేరే వాళ్ళు వాళ్ళకి పైసలు ఇచ్చేసిండంట. వేరే వాళ్ళు తీసుకుర్రు, మన్యా అని ఎందుకు రాపిచ్చారు మీరు అట్లా అనేసిండు. అప్పటి నుంచి మేము తిప్పలు చేస్తూనే ఉంటున్నాం, సేమ్ చేస్తూనే ఉంటున్నాం. ఈసారి మాకు అసలు పంట కాలేదు, జొన్నలు వేసినాం, 5 ఎకరాల పొలం ఉంది. ఇప్పుడు 11 ఎకరాలు గుంజుకుండు, 5 ఎకరాలు ఉంది. 5 ఎకరాల పొలం వేసినా కానీ ఇప్పుడు జొన్నలు పండింది మాకు 8 సంచులు. మేము 6 మంది ఏం తింటాం సార్? అందులో మా పిల్లలు ఏం తింటారు? ఇప్పుడు వాన పడి మొత్తం ఖరాబ్ అయింది మా పంటలు కూడా. ఇప్పుడు మేము చేసుకొని తిన్నా కూడా మా కడుపులకు లేనట్లు అయిపోయింది సార్. మీరే ఏదైనా చేసి మాకు న్యాయం చేసి మా భూమి మాకు దక్కేటట్లుగా మీరు కూడా మాట్లాడాలి సార్. మా భూమి మాకు కావాలి, మా పిల్లలకు మీరు చూడాలి. మీరే దేవుడు అనుకొని మాకు మంచిగా చేస్తే చాలు సార్ మాకు.